ఇప్పుడు మీరు అనేదేమి ప్రధానంగా మీరు అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మీరు అసెంబ్లీ సాక్షిగా అనేదేమి ఏపీబీసీఎల్ ఫండ్ రైజింగ్ బారోయింగ్ తాకట్టు పెట్టి, ఇప్పుడు మీరు ఇచ్చినది ఏదండి? సేమ్ అదే కదా, అదే కదా. మీరు గవర్నమెంట్ ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వలేదా? మీరు ఏదైతే స్పెషల్ మార్జిన్ గురించి ఇప్పుడే మాట్లాడినారో స్పెషల్ మార్జిన్ మీరు సేమ్ స్పెషల్ మార్జిన్ రూటే కాదా మీ ఉత్తర్వులో ఇచ్చినది? అదే కాకుండా సిరీస్ వన్ సిరీస్ టూ, ఇప్పుడు మీదేదండి? మీది సిరీస్ ఫోర్. ఇదేం సిరీసు? సిరీస్ కాదా ఇది? కమిషన్ నూట అరవై ఆరు కోట్లు కమిషను, ఆ కమిషన్లో ఏమన్నా కమిషన్ ఉందేమో. మీరు ఏపీఎండిసి బాండ్లు మొన్ననే తొమ్మిది వేల కోట్ల బాండ్లు మీరు అప్పు చేసినప్పుడు నూట యాభై కోట్లు మీరు కూడా ఇచ్చినారు కదండి కమిషను. అంటే మీ ప్రకారంగా ఆ కమిషన్లో కూడా మీకు కమిషన్ ఉన్నట్లేనా? ఇప్పుడు ఈ బాండ్లకు మీరు ఇంచుమించు రెండు వందల కోట్లు ఏదో ఇస్తున్నారు కదండి. చెప్పండి, మీరు బయటకు వచ్చి లేదు మేము కమిషన్ ఇవ్వలేదు చెప్పండి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ జీవో ద్వారా ఎస్క్రో, మీరు చెప్పిండేది ఎస్క్రో కాదండి. ఇప్పుడు మీరు ఇచ్చేది ఎట్లుండారు? సేమ్ ఎస్క్రోనే కదా, ఇది కూడా ఎస్క్రోనే, ఇదే స్పెషల్ మార్జినే, ఇది కమిషనే. మరి మీరు మీ నోట్తోనే చెప్తున్నారు, ఏమని చెప్పినారు? ఇందులో మేము చేసిన అప్పులో పదహైదు వేల నూట పద్నాలుగు కోట్లు సంక్షేమానికి వాడినామన్నది ఒక్కటి మీరు మంచి చెప్పినారు. మీరేమన్నారు? అసెంబ్లీ సాక్షిగా పదహైదు వేల నూట పద్నాలుగు కోట్లు సంక్షేమానికి వాడినారు, వెల్ఫేర్కు వాడినారు. మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు మాత్రము అసలు వడ్డీ కట్టేదానికి వాడినారు ఈ డబ్బులు అన్నారు. అదొక్కటి మీరు బాగా చెప్పినారు. ఎందుకంటే మీరు ఇంతవరకు చేసిన అప్పులో మీరు తొమ్మిది వేల కోట్లు ఏపీఎండిసి బాండ్స్ ద్వారా చేసినారు. ఇప్పుడు మీరు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు చేయబోతున్నారు. వివిధ అప్పులు మీరు చేసినారు కార్పొరేషన్ ద్వారా. ఎక్కడే కానీ మీరు సంక్షేమానికి అని చెప్పినారా? మేము రైట్ రాయల్గా రైట్ రాయల్గా అసెంబ్లీ సాక్షిగా చట్టం చేసినాం. మేము చట్టం చేసి ఈ ఆదాయం ఏదైతే ఉందో ఇది మామూలుగా ప్రైవేట్ వ్యక్తుల జోలికి దగ్గరికి పోయే ఆదాయం ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ వ్యక్తుల ఆదాయాన్ని తీసి ఆ ఆదాయాన్ని ప్రభుత్వానికి తెచ్చి తద్వారా ఒక అప్పు సంక్షేమం కోసం చేసి ఆ అప్పు దిద్దేదానికి ఈ ఆదాయం వాడుతున్నామని చెప్పి మేము చట్టం చేసినామండి. ఉదాహరణకు సామాన్య మానవునికి అర్థం కావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకోకముందు ప్రైవేట్ వ్యక్తులు మత్తు పానీయాలు మందు అమ్మేవాళ్ళు. ఉదాహరణకు ఒకవేళ బీర్ సీసా వంద రూపాయలు ఉంటే రీటైల్ వాళ్ళందరూ కలిసి ఒక సిండికేట్ అయిపోయి ఆ ఊర్లో పది రూపాయలు ఇరవై రూపాయలు ఇల్లీగల్గా ఎక్కువ అమ్మేవాళ్ళు. అది ఎంత ఎక్కువ అమ్ముతున్నారని చెప్పి మేము కనుక్కొని అది ఒక కొత్త పన్ను, అంటే ప్రైవేట్ వ్యక్తులకు పోయే పది ఇరవై రూపాయలు ఏదైతే ఉందో దాన్ని ఒక పన్నుగా చేసి దాని పేరు ఏఆర్ఈటి అని పెట్టి ఆ ఏఆర్ఈటి ద్వారా ఏఆర్ఈటి ద్వారా మేము సంక్షేమం కోసం చేసిన అప్పుకు డబ్బులు కట్టినాం. అంటే ప్రైవేట్ వ్యక్తులకు పోయే డబ్బులు ఏవైతే ఉందో దాన్ని ఒక పన్నుగా సృష్టించి ఆ పన్ను ద్వారా పేదవాని సంక్షేమానికి సంబంధించిన ఖర్చును మేము అప్పు దిద్దినాం, దిద్దుతున్నాం. అదేవిధంగా స్పెషల్ మార్జిన్ అనేది తర్వాత ఏపీబీసీఎల్ ద్వారా స్పెషల్ మార్జిన్ అనేది కంపెనీకి ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసిన స్పెషల్ మార్జిన్ ద్వారా సంక్షేమం, మేమన్నా సంక్షేమం పెట్టినాం. మీరు ఎక్కడ పెట్టలేదు అసలు సంక్షేమం అనే పదమే వాడలేదు. మీరు ఏమిటికి వాడుతున్నారు? మీరు ఈ అప్పు అంతా కూడా ఏమిటికి వాడుతున్నారు? ఒక్కసారి వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మీకు ఎట్లా వైట్ పేపర్లు అంటే చాలా ఇష్టం కదా. మీరు దాదాపు డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ల ద్వారా ఇటీవల ఒకటిన్నర సంవత్సరంలో డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ల ద్వారా చేసినారు. మీరు దానికి వాడినారా? ఒక వైట్ పేపర్ చెప్పండి. మళ్ళా పైగా మీరేమన్నారు? Way forward. భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఫ్రాడ్ ఎప్పుడు జరగలేదు. నలభై ఐదు సంవత్సరాల్లో నేను మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఫ్రాడ్ చూశాను అని. మరి నాకు అర్థం కానిది ఏమంటే ప్రజలందరికీ ఇంత పెద్ద ఫ్రాడ్ అని మీకు తెలిసిన తర్వాత, ఇంత పెద్ద ఫ్రాడ్ అని నలభై ఐదేళ్ళ చరిత్ర మీకు డెబ్బై ఐదేళ్ళ వయసులో ఇప్పుడు మీరెందుకు చేస్తున్నారండి ఈ ఫ్రాడు? ఎందుకు మీరు చేయాల్సి వస్తుంది ఈ ఫ్రాడు? లేదా మీరు బయటకు వచ్చి చెప్పండి, నేను ఆ రోజు ఫ్రాడ్ అని అనుకున్నా, వైసీపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున ఫ్రాడ్ అని చెప్పినా అది ఫ్రాడ్ కాదనన్నా చెప్పండి, లేదా తప్పని పరిస్థితి నేను కూడా ఫ్రాడ్ చేస్తున్నానన్నా చెప్పండి. రెండింటి లేదు ఒకటి. బురదేమో చల్లుతారు, సమాధానమేమో ఇవ్వరు. దీనికి తోడు పక్కన ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించినదే ప్రశ్నించేదానికి, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు. ఏమని నూట అరవై ఆరు కోట్లు కమిషన్ ఇచ్చినారంటే ఇప్పుడు మీరు ఇచ్చినారే నూట యాభై కోట్లు కమిషను, ఇప్పుడు ప్రశ్నించడం లేదా? మీరు ప్రశ్నించరా? అంటే మీడియా సంస్థలు కానీ మీకు అనుకూల పార్టీలు కానీ మీరు చేస్తేనేమో ఒప్పు, సంపద సృష్టి, మేము చేస్తే తప్పు. ఎంత అన్యాయం అండి! ఎక్కడ పోయింది అసలు ఆవేదన, దిగులు, కన్సర్న్ ప్రతి ఒక్కరికి? శ్రీలంక, శ్రీలంక, శ్రీలంక ఇప్పుడు లేదా? ఇన్ని పేపర్లు రాసిన వాళ్ళకి మీకు లేదండి? అసలు ఎంత అన్యాయం అంటే ఇన్ జస్ట్ నాలుగు రోజుల ముందర నాలుగు రోజుల ముందర స్థూల ఉత్పత్తి గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టి త్రైమాసిక రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ అందులో భాగంగా కూడా మమ్మల్ని బ్లేమ్ చేసినారు. ఏమని? మొన్న మూడు నాలుగు రోజుల క్రితం ఏమని, వాళ్ళు ఫ్యూచర్ రెవెన్యూస్ అంటే రాబోయే ఆదాయం కూడా ప్లెడ్జింగ్ చేసినారు. ఇప్పుడు దీన్ని ఏమంటారండి? ఇది రాబోయే ఆదాయం కాదా? ఏమనుంది దీంట్లో? ఏమని? Non convertible timely servicing, it amend or discontinue issuer sole monopoly, complete consumption. మీరు ప్రొహిబిషన్ పెట్టకూడదు, రాబోయే ఆదాయం అంతా కూడా కంప్లీట్గా హక్కు ఇష్యూవర్స్కి ఇచ్చేసినారు. ఇంకా దీన్ని ఏమంటారు మరి? అసలు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు అని.
అసలు ఇప్పుడు ఎవరైతే పార్టీ ప్రశ్నించేదానికే స్థాపించినారో వారికి మా ప్రశ్న ఏమని, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మీ డిపార్ట్మెంటే కదండి, మీదే కదా. మరి కేంద్రం నుంచి పదహైదవ ఆర్థిక సంఘం డబ్బులు నిధులు వస్తే వచ్చి కొన్ని నెలలు అవుతుంటే తొమ్మిది వందల కోట్లు ఇంతవరకు ఎందుకు మీరు లోకల్ స్థానిక సంస్థలకు ఇంకా విడుదల ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు వేరే వాడుకున్నారు? తొమ్మిది వందల కోట్లు మీకు వచ్చినది ఇంచుమించు వెయ్యి కోట్లు మీరు వేరే ఖర్చులకు ఎందుకు వాడుకున్నారు? పంచాయతీలకు ఎందుకు పోలేదు? అది లేట్ అయినందువలన మళ్ళా ఇంకొక వెయ్యి కోట్లు రావాల్సినది ఆగిపోయింది. ఇది నిజమా కాదా? మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికి కదండి. ఉచిత ఇసుక ఎక్కడైనా దొరుకుతుందా? ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ ఉచిత ఇసుక దొరుకుతుందా? ఏ నియోజకవర్గంలో కూడా ఈ రాష్ట్రంలో స్థానిక కూటమి నాయకులను కాదని చెప్పి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా ఎక్కడన్నా ఇసుక వ్యాపారం జరుగుతుందా? ఈ రాష్ట్రంలో మద్యం షాపులు స్థానిక కూటమి నాయకుల దందా నెలకింత మామూలు లేనిది ఎక్కడన్నా జరుగుతుందా? మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికి కదండి. అమరావతి అని చెప్పి ఎనిమిది లేన్లు, పది లేన్లు, కిలోమీటర్కు అరవై కోట్లు, డెబ్బై కోట్లు, జాతీయ రహదారులు ముప్పై కోట్లు అయితే అరవై కోట్లు, డెబ్బై కోట్లు, ఎక్కువ ఎక్కువ రేట్లతో, ఇన్ఫ్లేటెడ్ కాస్ట్తో ఎక్కువ చేసిన రేట్లతో కాంట్రాక్ట్లు జరుగుతుండయి. మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికే కదండి. స్టీల్ ప్లాంటు ఈరోజు ప్రైవేటీకరణకు రెడీ చేసినారు, మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికే కదండి. అసలు మెడికల్ కాలేజీలు అంత కష్టపడి కడితే సామాన్య మానవుని పేదవాని ఆరోగ్యం కోసము దాన్ని పీపీపీ మోడల్లో ఇండైరెక్ట్గా ప్రైవేటైజ్ అనుకోండి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం, మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికే కదండి. అసలు సూపర్ సిక్స్ అంటే ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇవ్వాల, ఇస్తున్నారండి? మీరు గ్యారంటర్ కదా, దానికి సంతకం కూడా పెట్టినారు కదా. ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు, మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇచ్చి ఇస్తున్నారండి. ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు, మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తున్నారా? మూడు సిలిండర్లు ఎంతమందికి ఒక సిలిండర్ దాటి వచ్చిందండి? మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా. యాభై ఏళ్ళు నిండుతానే పెన్షన్ ఇవ్వాలా మీరు మహిళలకు? అక్క నీకు పెన్షన్ వస్తుందక్క అంటే లేదు నాయన మాకు రావడం లేదు అంటే, ఎందుకక్క ఇంకా అరవై ఏళ్ళు నిండలే నాయన, బాబు వస్తాడక్క, బాబు వస్తానే యాభై ఏళ్ళు నిండుతానక్క, నాలుగు వేలక్క నెలకు, నలభై ఎనిమిది వేలక్క పేపరు, దానికి మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తారా?